Hello team, welcome to Stock Invest Guide. P N G Jewellers నుంచి ఐపీఓ అనౌన్స్మెంట్ అనేది వచ్చింది. ఈ వీడియోలో కంపెనీ గురించి, కంపెనీ యొక్క ఫైనాన్షియల్ డేటా, ఐపీఓ డీటెయిల్స్ అనేవి తెలుసుకుందాం. Basic to advance stock market series అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి స్పెషల్గా బిగినర్స్ కోసం మాత్రమే. ఈ సిరీస్లో మీరు స్టాక్ మార్కెట్లో మనీ ఎర్న్ చేయడానికి అవసరమయ్యే కంటెంట్ మాత్రమే మీకు ఫిల్టర్ చేసి సింపుల్గా ఈజీ మెథడ్లో ఈ సిరీస్ అనేది ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సిరీస్ని ఫాలో అవ్వచ్చు. పిఎన్జీ జ్యువెలర్స్ ఈ కంపెనీ రెండు వేల పదమూడులో స్థాపించబడింది. ఈ కంపెనీ వచ్చేసి మెటల్ జ్యువెలరీ ప్రోడక్ట్స్ అనేవి ఆఫర్ చేస్తుంది. అందులో గోల్డ్, సిల్వర్, ప్లాటినం అలాగే డైమండ్ జ్యువెలరీ అనేది వీళ్ళ బ్రాండ్ నేమ్తో పిఎన్జీ అనే నేమ్తో మనకి వేరియస్ ప్రైస్ రేంజెస్లో అలాగే డిజైన్స్ అనేవి కంపెనీ అనేది ప్రొవైడ్ చేస్తుంది. ఈ కంపెనీ యొక్క ఫైనాన్షియల్ డేటా అనేది చూసినట్లయితే మార్చి రెండు వేల ఇరవై రెండు నాటికి రెవెన్యూ వచ్చేసి రెండు వేల ఐదు వందల ఎనభై ఆరు కోట్లు, మార్చి రెండు వేల ఇరవై మూడు నాటికి నాలుగు వేల ఐదు వందల యాభై తొమ్మిది, మార్చి రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఆరు వేల నూట పంతొమ్మిది కోట్లు అనేది ఈ కంపెనీ యొక్క రెవెన్యూ. సో రెవెన్యూ అనేది ఇయర్ బై ఇయర్ ఇంక్రీజ్ అవుతూనే ఉంది. ప్రాఫిట్స్ అనేవి చూసినట్లయితే మార్చి రెండు వేల ఇరవై రెండు నాటికి అరవై తొమ్మిది కోట్లు, మార్చి రెండు వేల ఇరవై మూడు నాటికి తొంభై మూడు కోట్లు, మార్చి రెండు వేల ఇరవై నాలుగు నాటికి నూట యాభై నాలుగు కోట్లు అనేది ఈ కంపెనీ యొక్క ప్రాఫిట్స్. రెవెన్యూ మరియు ప్రాఫిట్స్ అనేవి చూస్తే మీకు ఈ కంపెనీకి అప్లై చేయాలా లేదా అనేది ఒక ఐడియా అనేది వచ్చే ఉంటుంది. ఇక ఐపీఓ డీటెయిల్స్ అనేవి చూసినట్లయితే ప్రైస్ బ్యాండ్ వచ్చేసి నాలుగు వందల యాభై ఆరు నుంచి నాలుగు వందల ఎనభై రూపాయలు పర్ షేర్ అనేది ఉంటుంది. లాట్ సైజ్ వచ్చేసి ముప్పై ఒక్క షేర్లు. టోటల్ ఇష్యూ సైజ్ వచ్చేసి మినిమం ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి పద్నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలు. ఐపీఓ ఓపెనింగ్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ పది రెండు వేల ఇరవై నాలుగు. ఐపీఓ క్లోజింగ్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు. అలాట్మెంట్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ పదమూడు. రీఫండ్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ పదహారు. అలాట్ అయిన వాళ్ళకి షేర్స్ అనేవి సెప్టెంబర్ పదహారు డిమాట్ అకౌంట్లోకి క్రెడిట్ చేస్తారు. లిస్టింగ్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ పదిహేడు. ఈ స్టాక్ ఎన్ఎస్సి మరియు బీఎస్సీలో లిస్ట్ అవుతుంది.